Marital issues అనమాట. మూడు పెళ్ళాల దెబ్బలాటలు. ఇప్పుడు ఎక్కడ చూసినా సరే పోలీస్ స్టేషన్కి వెళ్ళినా, షీ టీమ్స్కి వెళ్ళినా, భరోసాకి వెళ్ళినా, సఖీ సెంటర్స్కి వెళ్ళినా, మహిళా కోర్టులకు వెళ్ళినా, ఫ్యామిలీ కోర్టులకు వెళ్ళినా క్యూలు కట్టి జనం ఎవరు ఉన్నారంటే మూడు పెళ్ళాల దెబ్బలాటలు. పెళ్ళైన నాలుగైదు నెలలకే విడాకుల కోసం ట్రై చేస్తున్నారండి. అసలు సర్దుకుపోవడం ఎలాగనేది తెలియడం లేదు. ఈగో అనేది పెద్ద రోగం. I I I I I చూడండి ఎంత నిటారుగా ఏడుతుందో అది. ఐ అంటే are you constructing bridges, are you constructing walls అని. వాల్ కడితే ఐ అండి. బ్రిడ్జ్ అంటే నాకు నువ్వు, నీకు నేను, ఒకరికొకరు నువ్వు నేను అని అర్థం. ఐని తిరగేస్తే క్యాపిటల్ I ఏదైతే ఉందో ఇలా తిరగేస్తే హెచ్ అవుతుందండి. క్యాపిటల్ I పైన గీత, కింద గీత, మధ్యలో గీత ఉంటుంది కదా, అది క్యాపిటల్ I. పై గీత కింద గీత ఇలా తిరగేస్తే హెచ్ అవుతుంది, హెచ్ అవుతుంది అనమాట. అంటే బ్రిడ్జ్ అని అర్థం. హార్మోనీ, హార్మోనీ బ్రిడ్జ్ అనమాట. ఐ అంటే నా మాట నెగ్గాలి, నేనే నిజం, నాకే అన్నీ తెలుసు, నేను అనుకున్న కోణంలోనే ప్రపంచాన్ని చూడడం అనేది ఏదైతే ఉందో it is called edging goodness out అంటాం. Ego means ego means edging goodness out అంటాం. హెచ్ అంటే అంటే బ్రిడ్జ్ అంటున్నాను కదా, it is called as a commitment. I means complaint, H means harmony, means constructing bridges or constructing walls. Walls అంటే నీకు నువ్వు, నీకు నేను కలవం. బ్రిడ్జ్ అంటే గోదావరి రాజమండ్రి నుంచి కొవ్వూరు మధ్య బ్రిడ్జ్ కావచ్చు, గోదావరి గనిలో ఆదిలాబాద్కి కరీంనగర్కి మధ్య బ్రిడ్జ్ కావచ్చు, నెల్లూరులో బ్రిడ్జ్ కావచ్చు, రకరకాల బ్రిడ్జ్లు రెండు ప్రాంతాలు కలుపుతూ ఉంటాయి అన్నమాట. అంటే ఇద్దరు వ్యక్తులు ఒకటి అవ్వాలంటే ప్రధానమైనది ఏంటంటే ఐ తీసేసి ఇలా పెట్టండి, ఉయ్ అవుతుంది అనమాట. అదే హార్మోని, అదే సమన్వయం. మ్యారేజ్ కన్నా అర్థం ఏంటంటే జీలకర్ర బెల్లం. జీలకర్ర వగరుగా ఉంటుంది, బెల్లం తీయగా ఉంటుంది. మొగుడు తీయగా ఉన్నాడు అనుకోండి, వగరుగా బెల్లం అన్నా, బెల్లమే తీయగా ఉందనుకోండి, మొగుడు వగరుగా ఉన్నా అత్త మస్త సంయోగము. నాకు నువ్వు, నీకు నేను, ఒకరికొకరు నువ్వు నేను అని అర్థం. అంటే ఇక్కడ అర్థం ఏమవుతుందంటే నువ్వు ఆరోగ్యంగా ఆనందంగా సంతోషంగా ఉండాలంటే రెండు పరస్పర విరుద్ధమైన భావాల నుంచి వచ్చిన కుటుంబాలు ఒకటవడమే, the two souls become one soul అవడమే మ్యారిటల్ హార్మోని అంటే. ఇక్కడ ఏమవుతుందంటే ఈ పెంపకం వేరు, ఆ పెంపకం వేరు. పెంపకం వేరైనప్పుడు రెండు కలవడానికి వచ్చినప్పుడు పరిస్థితులు కనుక అడాప్టబిలిటీ కావాలి, అడ్జస్ట్మెంట్ కావాలి.
రెండోది ఏంటంటే నా స్పేస్‌లో నేను ఉంటానంటే కుదరదు. ఎదురోళ్ళ స్పేస్‌లోకి నువ్వు వెళ్ళగలగాలి, వాళ్ళు నీ స్పేస్‌లో రప్పించుకోగలగాలి. సమన్వయం అంటే అది. శివపార్వతులు అంటే చూడు అర్ధనారీశ్వరి తత్వము. ఫిఫ్టీ ఫిఫ్టీ అలా మారగలగాలి. అలా మారినప్పుడు ఏమవుతుంది, మొగుడు పిల్లలు రెండు కుటుంబాల నుంచి వచ్చి ఒక కుటుంబ ఫామ్లో అవ్వడమే మ్యారేజ్ యొక్క వ్యవస్థ యొక్క గొప్పతనం. మోస్ట్ ఆఫ్ లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, ఈ ఇది మిస్ అవుతున్నారు. నా నా బిజీలో నేను ఉంటాను, నా లైఫ్లో నేను ఉంటాను, నా సక్సెస్ గురించి నేను ఆలోచిస్తాను, నా చదువు కోసం నేను ఆలోచిస్తాను, నా ఉద్యోగం నేను చేస్తాను. ఉద్యోగానికి మీరు కేటాయిస్తున్నారు, నిద్రపోవడానికి కేటాయిస్తున్నారు, స్నానానికి కేటాయిస్తున్నారు, భోజనానికి కేటాయిస్తున్నారు. మరి ఇద్దరు బాగుండడం కోసం ఒకరికొకరు కేటాయించుకోరా? ఒక ఆత్మీయత అనురాగం పంచుకోరా? నెగిటివ్ పాయింట్లే వెతుకుంటూ కూర్చోవడం కాదు కదా, కోడిగుడ్లు కేకలు పీకడం కాదు కదా. ఒకరికొకరు నచ్చే విషయాలు చాలా ఉంటాయి, నచ్చని విషయాలు ఉంటాయి, నచ్చే విషయాలు ఉంటాయి. నచ్చని విషయాలు నచ్చే విషయాలు కూడా యాక్సెప్ట్ చేయడమే లైఫ్ అంటే, అడాప్టబిలిటీ. అన్నిటికంటే ప్రధానమైనది కమ్యూనికేషన్. కమ్యూనికేషన్ ఎక్కడ లేదో అక్కడ బ్యారేజ్లు పడతాయి, అడ్డంకులు పడతాయి. ఇంటర్ పర్సన్ రిలేషన్స్లో హాయిగా నవ్వగలగడం, హాయిగా లవ్వగలగడం, హాయిగా మనస్ఫూర్తిగా భావాలు వ్యక్తీకరించడం ఇంపార్టెంట్. నా స్పేస్ ఇది, నేను ఇది, నాకు నేను ఎలాగ ఉంటాను అనుకున్నప్పుడు మూడు పిల్లల దెబ్బలాటలు బాగా పెరుగుతాయి. Touch important. Tea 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 అంటే టచ్, టాకు, టైము. ఎప్పుడు కూడా మూడు పిల్లలు ఏదో సందర్భం చూసుకుని టచ్ చేయాలి. భుజం మీద చేయడం కావచ్చు, హగ్ చేసుకోవడం కావచ్చు, తల నిమరడం కావచ్చు, చేతిలో చెయ్యేసి చెప్పని చేతులు చేసి నడవడం కావచ్చు. టచ్ చేయడం వల్ల ఆక్సిటోసిన్ రిలీజ్ అవుతుందండి, ఎండార్ఫిన్స్ రిలీజ్ అవుతాయి. టాక్ అండి. ఎప్పుడు కూడా ఒకరికొకరు నెగిటివ్ పాయింట్ కాకుండా కబుర్లు చెప్పుకోగలిగే స్థితి ఉండాలి. ఇద్దరు కలిపి టీవీ చూడాలి, ఇద్దరు కలిపి వాకింగ్ వెళ్ళాలి, ఇద్దరు కలిపి భోజనం చేయాలి, ఇద్దరు కలిపి ఇచ్చేసుకోవాలి. అంతే తప్పించి నేను ఎలాగ ఉంటాను, నువ్వు మాత్రమే మారాలి, నువ్వు అతను అలాగే ఉంటాను, నేను మాత్రం మారాలి, ఇలా ఈ కరెక్ట్ పద్ధతి కాదు అది. పరస్పర విరుద్ధమైన భావాలు ఉండి కూడా కలిసి ఉండడమే. పార్వతి ఏం గొప్ప అందగత్తి కాదు, శివుడేం పెద్ద జీన్ ప్యాంట్లు వేసి తిరగడండి, ఎక్కడ పడితే అక్కడ కూర్చుండిపోతాడు. బూది అది విష్ణువాడు భిక్షువాడు ఏమి కోరేది అన్నట్టుగా ఆడేం పెద్దగా అలంకార ప్రియుడు, విష్ణుమూర్తిలాగా అలంకార ప్రియుడు ఏం కాదు అది. మరి వాళ్ళిద్దరూ ఎంత అద్భుతంగా సంసారం చేశారండి శివపార్వతులు ఆది దంపతులు. వాళ్ళ పిల్లల్ని ఎంత అద్భుతంగా లీడర్స్గా మార్చారండి వినాయకుడు ప్లస్ సుబ్రహ్మణ్య స్వామి. వాళ్ళ చుట్టూ ఎన్ని పక్ష పశుపక్షాదులు ఉన్నాయండి. అంటే ఒక కుటుంబం బాగున్నప్పుడు ఎంతమంది బాగుంటారు, పిల్లలు బాగుంటారు. అక్కడ ఉన్న ఆవులు పక్షులు అంటే ఎకలాజికల్ బ్యాలెన్స్ అండి. కుటుంబం అంటే మన మూడు పిల్లలని కాదు అక్కడ అర్థం, మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ మనమే. అటువంటి సామరస్యపూరిత వాతావరణం కావాలనుకున్నప్పుడు సరైన పద్ధతిలో ఉండాలి. ఈ టాపిక్ మీద నేను నైన్టీన్ నైన్టీ వన్లో సంసారం సైకాలజీ అన్యోన్య దాంపత్యం అనే పుస్తకం రాశానండి. బోల్డ్ అండ్ సెక్స్ పుస్తకాలు రాశానండి. సెక్స్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా మూడు పిల్లల దెబ్బలాట వస్తాయి.
అదేదో ఒకరి మీద ఒకరు పెద్ద పెద్ద బ్రాండ్‌లేసేసి నపుంసకుడనో, గేగాడనో లేదనుకుంటే ఆహ్, ఇంకోటనో, ఇంకోటనో మానేసి అది బ్రేక్ the silence. మనస్ఫూర్తిగా ఈ ప్రాబ్లమ్ నాకు ఉంది అని చెప్పుకోవాలి అంతేగాని సంవత్సరాల తరబడి కాపురాలు చేయకుండా ఆహ్, పెళ్లి పెటాకులు చేసుకోవడం, విడాకులు తీసుకోవడం కాదండి. ఒకరి మీద ఒకరు నేరారోపణలు చేసుకోవడం కాదండి అది. సో సెక్స్ సైకాలజీ మీద నేను చాలా పుస్తకాలు రాశానండి. అండ్ ఆల్సో రొమాన్స్, సెక్స్ మీద చాలా పుస్తకాలు రాశాను. couple counseling మీద చాలా పుస్తకాలు రాశాను. అండ్ ఆల్సో భార్యాభర్త మధ్య ఆహ్, భార్యలు ఇష్టపడే ఇరవై ఒక్క అంశాలు అని చెప్పేసి కూడా పుస్తకం రాశాను. ఇవన్నీ చదివితే విడాకుల వరకు ఏ కేసు వెళ్ళక్కర్లేదండి. ఒకరికొకరు ఆత్మీయత, ప్రేమ, అనురాగాలతో ముందుకెళ్ళొచ్చు. అసలు విడాకులు వద్దు, ఆహ్, కౌన్సిలింగ్ ముద్దు అంటాను. మీకు ఎవరికైనా ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మీకు దగ్గరలో ఉన్న కౌన్సిలర్కి వెళ్ళండి. లేదంటే గవర్నమెంట్ ఈ మధ్య ఆహ్, ఇటువంటి కౌన్సిలింగ్లు చేస్తుంది. ఎవ్వరు విడాకులు తీసుకోవాల్సిన అవసరం లేదండి. సర్దుకుపోదాం రండి అన్నట్టుగా ఉండాలి. పరస్పర భేదాభిప్రాయాలు ఉన్నా సరే ఒక ఏకతాటి మీదకి వచ్చేది ఇంటిగ్రిటీ అంటే. డెమోక్రసీ అంటే అది. అటువంటి డెమోక్రసీ పెంపొందించుకుని జీవితంలో ముందుకెళ్ళాలంటే ఇటువంటి పుస్తకాలు నేను రాసినవి GROW HEALTHY WEALTHY WISE అనే యాప్లో ఉంటాయి. Dr.KRANTIKAR అనే యాప్లో ఉంటాయి. రెండు డౌన్లోడ్ చేసుకుని చదువుకుని అప్లై చేసుకుని జీవితంలో గొప్ప వాళ్ళు అవ్వండి, ఆనందంగా సంతోషంగా ఉండండి. ఓకే, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అనుభవాల్ని కామెంట్ బాక్స్లో ఇటువంటివి మీరు చూసినటువంటి చుట్టాలు, బంధువులు, ఫ్రెండ్స్ చాలామందికి ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ఆ ప్రాబ్లమ్స్ గురించి మీకు తెలిసినవి మీ కామెంట్ బాక్స్లో మీ ఎక్స్పీరియన్స్ రాయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. I love you.